హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
తెలుసు, మే 13వ తేదీన జరగబోయే ఎన్నికలలో ఖచ్చితంగా మీరు మంచి చెడు గత 5 ఏళ్లుగా ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెట్టినారు, ఏది ప్రశ్నించే గొంతును ఏ విధంగా అనగదొక్కినారు, అరాచక పాలనను మనం గద్దె దింపాలంటే ఖచ్చితంగా మనకు ఓటు అనే ఆయుధంతో మనం ఈ రోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ రోజు. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి, ఈ 5 ఏళ్లలో మనకేమన్నా అభివృద్ధి చెందిందా మన గ్రామము? ఏమన్నా సంక్షేమం రూపంలో ఒకటి మనకు ఒక చేత్తో డబ్బులు ఇస్తూనే ఇంకొక చేత్తో మన దగ్గర నుంచి డబ్బులు లాక్కుంటున్నారు. ఏ విధంగా మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు మనకు 1వ తేదీ వస్తానే కరెంటు బిల్లులు కానీ, బస్ ఛార్జీలు కానీ, పెట్రోల్ డీజిల్ రేట్లు కానీ, ఏ విధంగా మనము నిత్యావసర సరుకుల ధరలు కానీ, లేకపోతే గ్యాస్ ధరలు కానీ ఏ విధంగా పెరిగినాయో మీ అందరికీ తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక చేత్తో సంక్షేమం అనే ఒక రూపాయి ఇస్తూనే మన దగ్గర నుంచి 10 రూపాయలు గుంజుకునే కార్యక్రమాన్ని చేస్తున్నాడు. ఇవన్నీ మీరందరూ గమనించాలని చెప్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు కడపకు స్టీల్ ప్లాంట్ అంటే జమ్మలమడుగు పరిశ్రమల్లో స్టీల్ ప్లాంట్ వస్తే నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చేటి. ఎవరైనా ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళ విద్యార్థులందరికీ స్టీల్ ప్లాంట్ కింద వచ్చింటే ఈ పాటికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటి. ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు 10,000 15,000 మంది ఉద్యోగ అవకాశాలు లభించేటి. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఈ రోజు మనం చూస్తున్నాం ఏ విధంగా మనము అన్యాయం అయిపోతున్నాము. ఒక సైడు యువతకు ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగస్తులకు టయానికి జీతాలు రావు. ప్రతి విషయంలో ఈరోజు మనము ఈ రాష్ట్రాన్ని పూర్తిగా రివర్స్ పాలన తీసుకొని పోయినారు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లనే ఈరోజు మన ప్రొద్దుటూరుకు శాసనసభ్యుడిగా దాదాపు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. దాదాపు 2014 నుంచి 2024 వరకు 10 ఏళ్ళు అతను ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ పెద్దలు నంద్యాల వరదరాజు రెడ్డి గారు కంటిన్యూగా 25 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎప్పుడే కానీ చెడ్డ పేరు తెచ్చుకోలేదు. మీ అందరి చేతితో పెద్ద ఆయన అని పిలిపించుకున్నాడు తప్ప ఎప్పుడే కానీ మీ ఈ అరాచకం కానీ, లేదా వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టడం కానీ, లేదా రియల్ ఎస్టేట్లో ఇన్వాల్వ్ కావడం కానీ, ఎటువంటి దాంతో ఎప్పుడే కానీ చెడ్డ పేరు తెచ్చుకోలేదు. కానీ ఈరోజు మీ అందరికీ చెప్తున్నా, మరీ ముఖ్యంగా యువతకి చెప్తున్నాను, అయ్యా 10 ఏళ్ళు రాజకీయం చేశారు కానీ ఎవరో ఒకరు చెడ్డ పేరు తెచ్చుకునే పరిస్థితి ఉంది. కానీ 25 ఏళ్ళు కంటిన్యూగా ఉండి మళ్ళా 15 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఈరోజు మళ్ళా మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం, రాజుపాలెం మండల అభివృద్ధి కోసం, కొర్రపాడు గ్రామం అభివృద్ధి కోసం ఆయన మీ ముందరికి వచ్చాడు. మనం అందరం అభివృద్ధి చెందాలన్నా, మన గ్రామాలు బాగుండాలన్నా కూడా మనం పెద్దలు నంద్యాల వరదరాజు రెడ్డి గారిని మళ్ళా అత్యధిక ఓట్లు వేసి వేయించి మీరు గెలిపించాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఈ రోజు విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళ మాదిరి ఆలోచన చేసి ముందుకు సాగ సాగుతున్న వ్యక్తి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా మనం మన ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడి నుంచి పెద్దలు నంద్యాల వరదరాజు రెడ్డి గారిని గెలిపించుకొని మనం అసెంబ్లీకి పంపిస్తేనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తన సీట్లో కూర్చోగలరు. అదే విధంగా ఈరోజు కడప పార్లమెంట్ అభ్యర్థిగా అట్లనే ఈరోజు కడప పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరి ముందరికి వచ్చి నిలబడినాను. ఖచ్చితంగా దాదాపు ఈరోజు మీరు కూడా ఆలోచన చేయండి, ఎవరు మంచి చెడు, ఎవరు కడప జిల్లా ప్రజలకు కోసం పనిచేస్తారు, ఎవరు కడప జిల్లా అభివృద్ధి కోసం పనిచేస్తారో ఈసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. దాదాపు 30 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబాన్ని మీరు ఆశీర్వదిస్తున్నారు. ఈసారి మార్పు రావాలని కూడా నేను మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈరోజు మీరు చూస్తున్నారు, అవినాష్ రెడ్డి గారు ఏమని చెప్తున్నారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఏమని చెప్తున్నారు, వివేకానంద రెడ్డి బామర్దులే వివేకానంద రెడ్డిని చంపినారని చెప్తున్నారు. ఒక సైడు సునీతమ్మ, షర్మిలమ్మ ఏమని చెప్తున్నారు, నువ్వు 8వ ముద్దాయివి, నువ్వు పోటీకి అర్హుడివి కాదని చెప్పి వాళ్ళిద్దరు చెప్తున్నారు. నేనేమని చెప్తున్నానంటే వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు నిందారోపణలు చేసుకోవడం తప్ప ప్రజలకు ఏం చేస్తారో, కడప జిల్లాకి ఏం చేస్తారో చెప్పలేకున్నారు. కానీ నేను ఈరోజు కడప జిల్లా ప్రజల కోసం ఖచ్చితంగా మీ అందరు గొంతుకై పార్లమెంట్లో మాట్లాడతానని చెప్పి, మీ అందరి సమస్యలను తీరుస్తానని చెప్పి, కడప జిల్లాలో కూడా హెడ్ క్వార్టర్స్లో వారానికి 4 రోజులు 5 రోజులు మీ అందరి ముందర మీ సమస్యల పరిష్కారానికి అక్కడ ఉంటానని చెప్పి, ఇక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యేతో పాటు నా శ్రమను కానీ మీ అందరికీ సేవకుడిగా ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఆలోచన చేయండి, ఒకరేమో కేసుల్లోంచి బయటికి పడాలని, ఒకరేమో అన్న సరిగా ఆస్తిలో వాటా పంచలేదని ఈరోజు ఎంపీగా నిలబడుతున్నారు. కానీ నేను మీ అందరి సంక్షేమం కోసం, కడప జిల్లా అభివృద్ధి కోసం నిలబడుతున్నాను. నన్ను మీరందరూ ఆశీర్వదిస్తారని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కొర్రపాడు గ్రామ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, జై తెలుగుదేశం.
కొర్రపాడుకు గమనించండి, కొర్రపాడుకు మంచినీళ్ళ కొరత ఇంకా మనం చేసినంత ఇంకా ఇస్తానే ఉంది, ఇంకా ఉంది, కొరత ఉంది, లేదని లేదు. ఖచ్చితంగా నీళ్ళకి ఇబ్బంది అయితే ఉంది. పెద్దాయనకు మన ఊరు గురించి నీళ్ళది కొంతవరకు అయితే తెలియపరిచినాము. తప్పకుండా రాబోయే రోజుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది, ఇక్కడ పెద్ద ఆయన ఎమ్మెల్యే అవుతాడు. తప్పకుండా మెయిన్ మంచినీళ్ళ సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. వచ్చిన గవర్నమెంట్ వచ్చిన 5-6 నెలల్లో తీరిపోతుంది. దానికి నేను హామీ ప్రధాని కూడా మాట ఇస్తాడు ఖచ్చితంగా. ఇది వాస్తవం. ఒకటి విలేజ్లో డ్రైనేజ్ సమస్య ఉంది, మంచినీళ్ళది ఒకటి డ్రైనేజ్ సమస్య ఉంది. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు చెప్పినారు. తప్పకుండా నేను పెద్ద నుంచి మాకు కొన్ని నిధులు ఇచ్చి గవర్నమెంట్ వస్తుంది, తప్పకుండా మా ఊరికి ఇంకా కొంచెం అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఎప్పుడు కూడా అభివృద్ధి జరుగుతుండాల్సిందే. మీకు అందరికీ తెలుసు, పోయిన మన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ లో ఎన్నో వర్క్లు చేశాం. నెక్స్ట్ వచ్చేది మన గవర్నమెంటే. ఇంకా కూడా పనులు తప్పకుండా నిధులు తీసుకొస్తాం, పెద్ద కొట్లాడి తీసుకొస్తాం తప్పకుండా మన ఊరు డెవలప్ చేస్తాం. దానికి మాట ఖచ్చితంగా మాట తీసుకొని మన ఊరు డెవలప్ చేసేదానికి కానీ ఖచ్చితంగా నెరవేర్చుకుంటారని సెలవు తీసుకుంటూ మీ అందరికీ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు ఇప్పుడు సుధాకర్ రెడ్డి మాట్లాడతారు.
కొర్రపాడు గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. కొర్రపాడు గ్రామ ప్రజలారా, మేము చెప్పే విషయాలు వినండి, ఆలోచించండి, మీరు నిర్ణయం తీసుకోండి. గతంలో సర్పంచ్ ఎంపీటీసీ గెలిపించాము, ప్రభుత్వం వచ్చింది. రామచంద్రారెడ్డి గారి ఎంత శ్రమపడి ఇక్కడ పనిచేసినారంటే కొంత ఉత్తరాది రెడ్డి గారి సహకారంతో గురించి, కొంత పురుషోత్తం రెడ్డి గురించి కొంత సహకారం చేశాడు. ప్రతి చేనికి రోడ్డు వేయడం జరిగింది. పాఠశాలల్లో రెవెన్యూలో లేకపోయినా రోడ్డు వేసినాడు. కొత్త మిద్దల్లోకి వాటర్ ట్యాంక్ తెచ్చినాడు. కొత్త మిద్దల్లో రోడ్డు ఎడల్పు చేసి ఒక సిటీలో మాత్రమే డ్రైనేజ్ ఏర్పాటు చేశాడు. అట్లే ఇక్కడ మనము సీఎం రిలీఫ్ ఫండ్ గురించి అనేక మందికి గత ప్రభుత్వంలో ఎంతో మందికి చేసినాము. అలాగే మంచి మంచంలో ఉన్నాడనే ఎల్ఓసి ఒక్క రోజులో ఆరోగ్యశ్రీ లేకుండా ఉంచి చేయించడం జరిగింది. దావన పోతనే మన టీంలో ఎవరిని అడిగినా వచ్చి చేపిన గురించి మనము సహాయం చేయడం జరిగింది. కానీ కానీ ఏం జరిగిందంటే ప్రజలు 2019 ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు మన గ్రామ ప్రజలు ఏం ఆలోచన చేశారంటే, జగన్ రెడ్డి మన జిల్లా వాడు ముఖ్యమంత్రి అవుతాడు కనుక మనం ఎంతో అభివృద్ధి చెందుతామని అందరూ గంపలు గంపలు ఓట్లేసి 580 ఓట్లు మెజార్టీ తెచ్చినారు. అంటే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పినారు. కానీ వాళ్ళు ఏం చేసినారయ్యా? 580 ఓట్లు వచ్చినా ఇక్కడ ఎమ్మెల్యే అయినాడు, ప్రభుత్వం వచ్చింది. గ్రామంలో ఎక్కడైనా రోడ్డు వేసినారా? గ్రామంలో ఎవరికైనా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినారా? ఎక్కడ ఏం చేసినారు? ఊరును అసలు ముందు అనాథం చేసినారు. కాబట్టి గ్రామ ప్రజలారా, ఇప్పటికైనా ఆలోచన చేయండి. మీరు మళ్ళా ప్రభుత్వం వరదరాజులరెడ్డి గారు గెలిచడం సత్యం, ప్రభుత్వం రావడం సత్యం. అయితే మన గ్రామం తరపు నుంచి ఓట్లు లేకపోతే మనము వాళ్ళని అడిగేదానికి ఉండదు. ఏం చేయాలనే గురించి ఓట్లు మనకు మిగులొచ్చా, అయ్యా మా ఊరు నుంచి ఈ పని చేయని మేము గట్టిగా వ్యక్తుల గురించి కానీ గ్రామం గురించి కానీ అడగనీకింటాది. మనం ఓట్లు వేయని పక్షంలో ప్రభుత్వం ఏమొస్తుంది, ఎమ్మెల్యే అవుతాడు, మనం ఏమీ చేయలేము. కనుక గ్రామ ప్రజలారా అందరి గురించి ఈ విషయం ఆలోచించండి. గత ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ మనమే కట్టుకునేది కాదు, ఈ సంవత్సరం గవర్నమెంట్ కట్టేది కాదు. ఏం చేసినారు? పంటలు వండకపోయినా మనకు ఇన్సూరెన్స్ అనేది రాలేదు. కనీసం రామచంద్రారెడ్డి గారు కుంటలో నీకు మీరు శక్తి కింద పనిచేయడమే కాదు, అక్కడ మట్టిని తెచ్చి రోడ్లు వేసినాడు. ఇక్కడ రోడ్లు అయినాయి, అక్కడ కుంట అయింది. ఈ రోజు వర్షం పడకుండా ఆ నీళ్ళని ఒక 500 ఎకరాలు 2 మాటలు నీళ్లు వారగట్టుకోవడం జరిగింది. అంటే.